Hi, welcome to my channel. అందరికీ డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేటికి బ్రిటిష్ వలస పాలన నుండి మన దేశం విముక్తి పొంది డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. ఈ సందర్భంగా మన స్వేచ్ఛ, మన హక్కుల కోసం ధైర్యంగా పోరాడిన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మనం ఒక్కసారి స్మరించుకోవాలి. వారి త్యాగాలను తలుచుకున్నప్పుడల్లా మన హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో నిండిపోవాలి. మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు వచ్చి వాణిజ్యం కోసం తరలివచ్చి వాణిజ్యానికి బదులుగా మన దేశం మొత్తాన్ని దోచుకున్నారు. సంపదను, ప్రజలను దోపిడీ చేశారు. మన పూర్వీకులు శతాబ్దాల పాటు పోరాడి ఎంతోమంది ప్రాణాలను అర్పించి ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన భారతదేశంలో స్వతంత్ర దేశంగా మారింది. స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్న ప్రతిసారి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం పుట్టినందుకు గర్వంగా తలెత్తుకోవాలి. మనందరం కులం, మతం, భాష, ప్రాంతాల వారీగా కాకుండా భారతీయ పౌరులుగా గుర్తింపును పొందాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉంటాయి. మన దేశం అన్ని రంగాలలో గొప్ప ప్రగతిని సాధించాలి మరియు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మన దేశం కీలకంగా మారాలి. మనం ఇక్కడ ఇప్పుడు ఈ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడును గుర్తు చేసుకుంటూ, ఇది ప మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఎర్రకోటపై ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆ క్షణం తలుచుకుంటే మనకిప్పటికీ గర్వకారణమే. ఈ మహత్తర సందర్భమే భారతదేశంలో బ్రిటిష్ పాలనకు ముగింపు పలికింది. బ్రిటిష్ వారు వాణిజ్య ప్రయోజనాల కోసం మన దేశానికి అడుగుపెట్టినప్పుడు అప్పట్లో మన దేశాన్ని సోనీకి చిడియా అని పిలిచేవారు. అంటే బంగారు బాతు అని అర్థం. వారు ప్రజల మధ్య విభేదాలను సృష్టించి తాము పాలన ప్రారంభించారు. మన దేశానికి వచ్చిన ఫ్రెంచ్, డచ్, పోర్చుగీసు దేశస్తులను మన దేశం నుంచి వెళ్ళగొట్టి ఇక్కడ తమ పాలనను సాగించారు. కానీ వారి వివక్షపూరిత విధానాల వల్ల పద్దెనిమిది వందల యాభై ఏడులోనే తిరుగుబాటు మొదలైంది. అప్పటి నుంచి స్వాతంత్ర ఉద్యమం కోసం భారతీయులు పోరాడుతూనే ఉన్నారు. వందేళ్లు పోరాడిన తర్వాత మనకు స్వాతంత్రం లభించింది. ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఎందరో ఉన్న పాల్గొన్నారు. వారందరినీ ఈ సందర్భంగా ఒక్కసారి తలుచుకుందాం. మహాత్మా గాంధీ, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, గంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్, గోపాలకృష్ణ గోఖలే, రాణి లక్ష్మీబాయి, మంగల్ పాండే, సరోజినీదేవి, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాణి రుద్రమదేవి, అల్లూరి సీతారామరాజు, ఇలా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు సమిధులుగా మారారు. అర్ధరాత్రి సమయంలో ప్రపంచం నిద్రపోతున్న వేళ భారతదేశానికి కొత్త జీవితం వచ్చింది. బ్రిటిష్ వారు భారతదేశం నుండి పూర్తిగా తమ దేశానికి తరలిపోయారు. వారిని మన దేశం నుండి తరిమి కొట్టడంలో కష్టపడిన మన వీరులందరినీ మనం మనం స్మరించుకుందాం. మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. మనమందరం బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగడమే, మన దేశం పట్ల గొప్ప బాధ్యతను నెరవేర్చడమే మనము వారికిచ్చే నివాళి. జై హింద్. అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.